వెయ్యి కోళ్ళు పెంచగల నాకు ఐదు లక్షల లాభం వచ్చింది, రెండు లక్షల లాభం వచ్చింది.
హ్మ్.
ఎప్పుడు వచ్చింది ఐదు?
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. షెడ్లో కాకుండా బయట అట్మాస్ఫియర్కి న్యాచురల్గా పెంచుతున్నటువంటి ఒక ఫామ్లోకి వచ్చాము. ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే బర్డ్ ఫ్లూ వైరస్తోని చాలా వరకు కోళ్ళు డ్యామేజ్ అయ్యి చనిపోతున్న విషయాలు మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం న్యూస్ ఛానల్లో. మరి బట్ అన్నగారు మాత్రం ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఫామ్ రన్ చేస్తున్నారు. షెడ్లో మాత్రం ఎలాంటి వైరస్ లేకుండా తనంటూ ఒక ప్రాపర్ మెయింటెనెన్స్తో జాగ్రత్తలు తీసుకొని ఈ విషయంలో నెగ్గగలుగుతున్నా అని ఒక విధంగా చెప్పవచ్చు అండి. నమస్కారం అన్నగారు.
నమస్తే అన్న,
అన్న మీ పేరు, మన ఫామ్ లొకేషన్ చెప్పండి ఒకసారి.
మన పేరు వచ్చేసి AN farms and hatcheries అన్న. నా నేము అనిల్ అన్న.
ఓకే అనిల్, ఓకే.
మనది వచ్చేసేసి kadthal పక్కన రావిచేడు విలేజ్లో ప్రజెంట్ మన ఫామ్ ఉంది, Rangareddy district.
ఓకే, ఎట్లా మొదలుపెట్టారు? నాటుకోళ్ళు బాయిలర్ కోళ్ళతోనే మనం స్టార్ట్ చేశారా, డైరెక్ట్ దీంట్లోకి వచ్చారా మీరు?
లేదన్న, స్టార్టింగ్లో నేను బాయిలర్ కోళ్ళు పెంచాను.
ఉమ్.
బాయిలర్ కోళ్ళు పెంచుతా దాని తర్వాత దానిలో ఉన్న అప్ అండ్ డౌన్ చూసి ఇంకోటి దాన్ని పెంచడానికి లైక్ ఎలా అంటే మార్కెట్లో ఉన్న ఒడిదుడుకులను ముందు తట్టుకోవటం, దానిలో ఉన్న మోర్టాలిటీ రేషియో అనేది చాలా ఓవర్గా వచ్చే అవకాశం ఉందన్నమాట.
ఉమ్హు.
ఈవెన్ ఒక ఐదు వేలు బ్యాచ్ చేస్తే ఒక్కోసారి పదిహేను వందలు రెండు వేలు మోర్టాలిటీ వచ్చిన రోజు కూడా ఉంది.
ఉమ్హు.
అంత ఫ్లక్చుయేషన్ చూసి తట్టుకోలేక నేను వెంటనే కొంచెంగా స్టార్ట్ చేశాను అనమాట.
కొంచెం
యాక్చువల్గా ఈరోజు ఇంత బల్క్లో పెంచుతానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
చాలా వరకు కోళ్ళు డ్యామేజ్ అయ్యి చనిపోతున్నాయి వైరస్ వల్ల.
అవును
ఈ రోజు మీ ఫామ్లో చూసుకుంటే దాదాపు ఐదు వేల కోళ్ళు ఉన్నాయి.
అవును,
అంటే నార్మల్ విషయం కాదు ఐదు వేల కోళ్ళు పెంచడం అంటే. ఏ విధంగా అధిగమిస్తున్నారు, ఎలాంటి మెడిసిన్ యూజ్ చేస్తున్నారు, ఏ విధంగా ముందుకు పోతున్నారు?
ప్రస్తుతానికైతే మాత్రం మీరు అన్నట్టు నిజంగా బా ఈ ఇండస్ట్రీ, పౌల్ట్రీ ఇండస్ట్రీ అనేది చాలా లాస్లో నడుస్తుంది.
ఓకే.
ఎలా అంటే అసలు యాక్చువల్గా బర్డ్ ఫ్లూ బర్డ్స్కి రావడం ఒక ఎత్తు అయితే అది హండ్రెడ్ పర్సెంట్ కామన్. మీరు చెప్పింది అయితే బర్డ్ ఫ్లూ అనేది ఖచ్చితంగా మార్కెట్ని బాగా ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఉమ్.
ప్రస్తుతం చాలా మంది రైతులు వాళ్ళ షెడ్లు మొత్తం ఖాళీ చేసి పారబోసే సిచ్యువేషన్లో ఉన్నారు కోళ్ళ మొత్తాన్ని.
అవును.
మెయిన్ ఏంటంటే డిసీజ్ మన షెడ్లో రాకముందే మనం దానికి తగిన ప్రికాషన్స్ తీసుకుంటే చాలు.
ఓకే.
ఇది చాలా తక్కువ ప్రికాషన్స్తోనే అయిపోద్ది.
ఉమ్.
ముందు మెయిన్ మీ ఏరియాలో మొత్తం కూడా బయోసెక్యూరిటీని ఇచ్చేసుకోవాలి.
ఓకే.
ఏరియాలోకి మీ ఫామ్లోకి మీకు తెలియకుండా ఏ వ్యక్తి వచ్చే అవకాశం లేకుండా చూసుకోవాలి.
Okay, first thing.
అది ఫస్ట్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
మెయిన్ ఏంటంటే అందరు ఏం చేస్తారు, ఓకే పౌల్ట్రీ ఫామ్ పెట్టాం మనము, ఎక్కడెక్కడి నుంచో వెళ్ళేసి వాళ్ళ వర్క్ చూసుకొని డైరెక్ట్ ఫామ్లోకి నేరుగా రాకుండా ముందు మనమేనా స్ప్రే చేసుకొని ఏ బయోబూస్టరో లేకపోతే కోర్సులు టీహెచ్ఓ ముందు మనమేనా ఈ స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే ఏదైతే బయట వైరస్ ఉండిద్దో అది మొత్తం మ్యాక్సిమం స్మాష్ అయ్యే అవకాశం ఉండిద్ది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే.
అలా మెయిన్ ఇంపార్టెంట్ బయోసెక్యూరిటీ.
ఓకే.
దాని తర్వాత proper time to time vaccination schedule.
Okay.
Vaccine అనేది చాలా ఇంపార్టెంట్ పౌల్ట్రీ ఫీల్డ్లో.
ఉమ్హు.
మనం డిసీజ్ వచ్చినాక ఏమీ చేయలేం పౌల్ట్రీ ఫీల్డ్లో. డిసీజ్ రాకముందే తగిన కేరింగ్ తీసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఎప్పటికీ బిజినెస్.
ఉమ్.
నా మెయిన్ సక్సెస్ కారణం ఏంటంటే నేను ఎప్పటికి కూడా డిసీజ్ వచ్చేదాకా ఆగను.
ఓకే.
అందువల్లే నేను ఈరోజు మన బర్డ్స్ ఇంత హెల్తీగా ఉంటున్నాయి. మనం ఇంత బయట అంతా బర్డ్ ఫ్లూ సిచ్యువేషన్ ఉన్నా కానీ మనం యథేచ్ఛగా ఎప్పటిలాగానే నార్మల్గానే హ్యాపీగా రన్ చేయగలుగుతున్నాం. ఒకటన్నా మెయిన్ ఏంటంటే మన ప్లేస్లో ముందు మన కోళ్ళకి మన కోళ్ళకి వ్యాక్సిన్ అనేది ప్రాపర్గా షెడ్యూల్ వేయాలి. అంటే డిసీజ్ రాలేదు కదా ఏముంది ఈ వ్యాక్సిన్ కొంచెం అవాయిడ్ చేసేద్దాం, లసోటా అనే వ్యాక్సిన్ ఒకటి.
ఓకే. లసోటా.
ఆ లసోటా వ్యాక్సిన్ అయిపోవడం వల్ల మీరు చెప్పినట్టు last year R D vac R D అనే డిసీజ్ వచ్చేసింది.
హ్మ్.
ఆ డిసీజ్ వల్ల వాళ్ళ షెడ్లో ఉన్న కోళ్ళు కాకుండా ఎవరైతే ఇప్పుడు మేము ఎలా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఎక్కడి నుంచి ఏదో ఒకటి తీసుకొచ్చేసేసేయటం, ఆ డిస్టర్బెన్స్ పక్కన ఉన్న షెడ్ల మీద పడే ఇంపాక్ట్ ఉండిద్ది అనమాట.
ఓకే.
సో మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళ వంతు వాళ్ళ భాగంగా షెడ్లు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాపర్గా వ్యాక్సినేషన్ షెడ్యూల్ పూర్తి చేసి బయోసెక్యూరిటీ మెయింటైన్ చేసుకుంటే, బయోసెక్యూరిటీ అంటే ఏం లేదు, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఫామ్లోకి నేరుగా రాకుండా మీ వెహికల్కి కానీ మీరు కానీ దానా కానీ ఏదైనా సరే స్ప్రే తీసుకొచ్చుకొని స్ప్రే చేసుకొని మీ షెడ్లోకి చేసుకుంటే చాలు.
హ్మ్. స్ప్రేస్. హుహు.
మీరు చేయాల్సింది ఏమీ లేదు. ఇంత చిన్న ఈ వర్క్ను వాళ్ళు పట్టించుకోకుండా దాన్ని నెగ్లిజెన్స్ చేయడం వల్ల ఈరోజు ఇంత పెద్ద ఇష్యూ అయింది.
కుండా బయట అట్మాస్ఫియర్ పెంచుతున్నారు.
కానీ నాటుకోళ్ళని ఏ పద్ధతిలో పెంచాలో అదే పద్ధతిలో పెంచాలి.
ఓకే.
ఓన్లీ కమర్షియల్గా ఏమాత్రం చిన్న డిసీజ్ వచ్చినా కానీ వెంటనే యాంటీబయాటిక్ వెళ్ళిపోవటం అనేది నేను పూర్తి విరుద్ధం.
హ్మ్. ఓకే.
ఒక ఒక సింపుల్ చెప్పాలంటే ఈ కోళ్ళలో కామన్గా వచ్చే సిఆర్డి ప్రాబ్లం.
హ్మ్.
సిఆర్డి రాగానే అందరూ వెళ్ళి ఈ యాంటీబయాటిక్ కొనుక్కొస్తారు, వేసేస్తారు.
హ్మ్.
ఆ బాడీ ఏమైంది, యాంటీబయాటిక్ అలవాటు పడిపోయి ఉండిద్ది.
ఓకే.
ఆ బాడీ యాంటీబయాటిక్ అలవాటు పడిన తర్వాత ఇంకో డిసీజ్ ఏదైనా వస్తే తట్టుకోలేక చచ్చిపోయే అవకాశం, లాస్ పోయేవాళ్ళు.
హుహు.
మనమేంది అలా కాదు, న్యాచురల్గా మన దగ్గర ఇప్పుడు నేను అదే సిఆర్డిని నేను న్యాచురల్గా తగ్గిస్తాను.
హుహు.
మన దగ్గర ఏం లేదన్న, తులసాకు ఉంది, వేపాకు ఉంది, నెక్స్ట్ మనకు దొరికే మామూలు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ వాటర్లో కలుపుకొని ఇదంతా ఇచ్చేసేసుకుని మిశ్రమంగా ఇచ్చేసుకుంటే మ్యాక్సిమం తగ్గిపోయే అవకాశం ఉంది.
ఓకే. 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 హ్మ్. హుహు. ఇప్పుడు ఎస్ హ్మ్.
మెయిన్లీ వెల్లుల్లి వాటర్ అనేది సిఆర్డి మీద చాలా ఇంపాక్ట్ చూపించింది.
ఆహా! ఓకే.
కలబంద కానీ మ్యాక్సిమం మనకి అన్ని మనం ప్రతి ఒక్కటి మెడికల్ షాప్కి వెళ్ళి కొనాలని అనేది అది అది కరెక్ట్ కాదు.
ఓకే.
మనకి ఒక అమౌంట్ సేవ్ అయింది, మంచి ఇష్యూ మంచిగా. ప్లస్ ఏంటంటే దానికి మనం ఆర్గానిక్ ఫీడ్ ఇచ్చిన వాళ్ళు అవుతాం.
హుహు.
దాన్ని పెంచే ఎన్విరాన్మెంట్ ఇప్పుడు మేము చూస్తున్నారు కదా, ఇదంతా ఎందుకు ఇంత ఓపెన్ ఏరియాలో ఇంత ఫ్రీగా పెంచుతున్నారంటే మెయిన్ రీజన్ ఒకటే, ఆ కోడి ఎప్పటికీ పెరిగే న్యాచురల్ సిచ్యువేషన్లోనే పెరగనిద్దాం.
పెరగదు.
అలా పెరిగితే దాని యొక్క రెసిడెన్సీ పవర్ ఎక్కువ ఉండిద్ది, రోగ నిరోధక ఆటోమేటిక్గా పెరుగుతూ ఉండిద్ది, హెల్తీగా ఉండిద్ది.
పెరుగుతది కొంచెం. అసలైన సిసలైన స సీజన్ స్టార్ట్ కాలే ఇంకా.
అవును అవును అవును
మెయిన్ థింగ్ మార్చ్ ఉంది, ఏప్రిల్ ఉంది. ఈ ఎండాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోతున్నారు? ఇప్పుడు సపోజ్ మీరు సప్లై కూడా చేస్తా అంటున్నారు ఎగ్స్.
అవును.
అది ఒకసారి మాకు కూడా.
జాగ్రత్తలు అంటే మెయిన్లీ ఏంటంటే అన్న ఖచ్చితంగా టైం టు టైం మనం వాటికి వాటర్ పెడతా ఉండాలి.
ఓకే.
ఎండాకాలంలో బాగా ఎఫెక్ట్ చూపించేది ఏంటంటే టయానికి వాటర్ ఇవ్వకపోతే బాగా డిహైడ్రేషన్ అయిపోద్ది.
హ్మ్.
ఎప్పటికీ ఫామ్లో వాటర్ ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే.
రెండోది మనం ఏం చేస్తామంటే షెడ్ పైన గడ్డేసి స్ప్రింక్లర్లు పెడతాం.
హ్మ్.
ఎప్పటికీ షెడ్ లోపల చల్లగా ఉంటుంది.
ఓహ్! ఓకే.
మ్- మీరు మా షెడ్లో ఎండాకాలం అంత ఎఫెక్ట్ వచ్చే ఆ, రానిచ్చే అవకాశం లేదు.
హ్మ్.
స్ప్రింక్లర్లు ఆన్ చేసి మీరు చూస్తే పైన మా షెడ్లు మొత్తం కూడా స్ప్రింక్లర్లు ఆన్ చేసేసి గడ్డి ఉంది చేసేసి ఇంకా నీకు ఎప్పటికీ లోపల చల్లగానే ఉండేది.
అవునవును. అవునవును. గడ్డేసుకున్న సాము.
మన పాతకాలం పూరిగుడిసెలో ఎలా అయితే ఉండిద్దో సేమ్ అదే ఎన్విరాన్మెంట్ ఈవెన్ మనం ఎండాకాలం కూడా మనం దానికి కల్పిస్తాం.
హ్మ్. అవును. ఓకే అండి.
ఎప్పుడు కూడా థర్టీ ఫార్టీ అలా టెంపరేచర్ని పెంచి లేకుండా ఎప్పటికీ ఒక ట్వంటీ ఫైవ్ ఈ లోపే ఉండేటట్టు twenty twenty five normal weather ఎలా ఉండిద్దో అలానే చేసుకొస్తే సరిపోతుంది.
ఓకే. సప్లై చేస్తున్నారు కదా! ఒక మామూలు ప్రైస్ ఎంతలో సప్లై చేస్తున్నారు? ఏ విధమైన హామీ ఇస్తున్నారు? ఏమన్నా వాటి మెయింటెనెన్స్ విషయంలో రైతుకి ఏమైనా చెప్తున్నారా? అది ఒకటి చెప్పండి ఒకసారి.
అన్న మనకు వచ్చేసేసి మన దగ్గర తీసుకున్న ఒక్కరోజు పిల్ల నుంచి అతను కటింగ్ చేసుకునేదాకా, అంటే దాన్ని మార్కెటింగ్ చేసుకునేదాకా పూర్తి గైడెన్స్ ఇస్తాం.
హ్మ్. ఓకే.
అతను ఏం తెలియదు, జీరో పర్సెంట్ నాలెడ్జ్ ఈ ఫీల్డ్లో రావటం. అతనికి పిల్ల ఎలా పెంచాలి, రేపు మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ఈ బైబ్యాక్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి ప్రాసెస్ మన దగ్గర లేదు.
ఓకే.
రైతే రాజు, ఎప్పటికీ రైతే పెంచాలి, రైతే అమ్మాలి.
ఓకే.
పూర్తి గైడెన్స్ ఇచ్చి ఎలా మార్కెటింగ్ చేసుకోవాలని, ఎలా పెంచాలనేది, మెయిన్లీ ఆర్గానిక్గా ఎలా పెంచాలి కోడిని.
హ్మ్.
నార్మల్గా వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర దొరికే అసెట్స్ వేపాకు, కరివేపాకు, లేకపోతే మునగాకు కానివ్వండి, లేదా ఆకుకూరలు, వెజిటేబుల్స్, వీటి నుంచి దానా ఏం దానా వాడాలి, ఎలా వాడాలి, ఎన్ని రోజులు కంపెనీ దానా వాడాలి, అలా కంటిన్యూషన్ చేసుకుంటా మనం రన్ చేయగలిగితేనే ఈ బిజినెస్ సక్సెస్ఫుల్గా అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి సంబంధించిన పూర్తి గైడెన్స్ ఎవ్రీథింగ్ మనం ఇచ్చి ఒక బెస్ట్ క్వాలిటీ చిక్ని మనం ప్రొడ్యూస్ చేసి ఇవ్వడం జరుగుతుంది
నాకు చేదోడు వాదోడుగా మీరు నిలుస్తా అంటున్నారు.
ఖచ్చితంగా.
ప్రజెంట్ మామూలుగా ఎంతుంది మామూలుగా పిల్ల గాని?
ప్రస్తుతం వచ్చేసేసి దీన్ని ఒక్కరోజు పిల్ల, ఈ సోనాలి అనేది ఒక్కరోజు పిల్ల ప్రస్తుతం వచ్చే ప్రైసెస్ థర్టీ ఫైవ్ రూపీస్ ఇస్తున్నాం మనం.
హ్మ్. హుహు.
ఈ ముప్పై ఐదు రూపాయల పిల్ల వాళ్ళు తీసుకున్నందుకు వాళ్ళు దీన్ని అరౌండ్ వాళ్ళు రెండు వందల యాభై రూపాయల దాకా ఖర్చు పెడుతున్నారు.
ఆహా! ఓకే.
మీకు రఫ్లీ ఒకటేసారి చెప్పేయడం కోసం ఒక వెయ్యి కోడి పిల్లలు పెంచితే రెండున్నర లక్ష ఖర్చు అవుతుంది.
హ్మ్.
ఈ రెండున్నర లక్ష వాళ్ళ ఖర్చు అయినప్పుడు దీని నుంచి వాళ్ళు రిటర్న్స్ ఎంత తీసుకోగలుగుతారు అని అంటే అప్రాక్సిమేట్లీ యాభై వేల నుంచి లక్ష రూపాయలు.
హ్మ్.
ఎక్కువ అవసరం లేదు.
ఓకే.
మీరు పెంచే క్వాంటిటీ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా మీ ప్రాఫిట్ పెరిగిద్ది. కానీ ఒకటేసారి నేను వెయ్యి కోళ్ళు పెంచాను, ఒక కోడి ఐదు వందలకి లేదా వెయ్యికి రెండు వేలకి అమ్ముతాననేది నాటుకోళ్ళ బిజినెస్లో వర్కౌట్. చాలా మంది యూట్యూబర్స్ ఇవే చదువుతున్నారు, మనం అలాగా జెన్యున్గా చికెన్ షాప్కి వెళ్ళండి, మీ దగ్గర ఉన్న చికెన్ షాప్కి ఎంత ప్రైస్ నడుస్తుంది ఏంది అనేది ఎవ్రీథింగ్ మీకు వాళ్ళు అప్డేట్ చేస్తారు.
ఆ! ఓకే. హ్మ్.
రెండు వందల యాభై రూపాయలు నడుస్తుంది చికెన్ షాప్లో, మన వాళ్ళు తీసుకెళ్తే వాడు దాన్ని మూడు వందలకి మూడు వందల యాభైకి అమ్ముకుంటున్నాడు.
హ్మ్.
ఎవరైనా సరే యాభై వంద రూపాయల మధ్యన ఎవరైనా చేసేది. అదే మీరే డైరెక్ట్గా అమ్మటానికి చూడండి, కోడి నాలుగు వందల కాడికి పెట్టిన పెట్టుబడి రెండు వందల యాభై, వచ్చేది నూట యాభై. అట్లీస్ట్ హండ్రెడ్ రూపీస్ ఒక కోడికి వచ్చినా కానీ వెయ్యి కోడి పెంచితే లక్ష రూపాయలు.
ఓకే.
ఏంటంటే ఎక్కువ అంటే వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే రైతులు కూడా, మాకు వెయ్యి కోళ్ళు పెంచగలనే నాకు ఐదు లక్షల లాభం వచ్చింది, రెండు లక్షల లాభం వచ్చింది.
హ్మ్.
ఎప్పుడు వచ్చి నువ్వు పదివేల కోళ్ళు పెంచినప్పుడు లేదా ఐదు వేలు కోళ్ళు పెంచినప్పుడు
ఉ- ఇల్- ఇలాంటి వైరస్ వచ్చి తట్టుకొని నిలబడ్డప్పుడు ఆ.
నిలబడ్డప్పుడు ప్రాఫిట్స్ వస్తాయి. కానీ ఊరకు నేను యూట్యూబ్లో చూసేసాను, నేను పెట్టేస్తాను, లాభాలు వచ్చేస్తాయి అనేది అది అసలు అవాస్తవమైన పద్ధతి.
<laughs> ఆ.
జాగ్రత్తగా ఫస్ట్ డే నుంచి ఒక చిన్న పిల్లోడిని కాపాడుకున్నట్టు కాపాడుకుంటూ వస్తేనే కోడి పెద్ద అయిద్ది, దాన్ని మనం మార్కెట్ చేసుకోని ఒక రూపాయి దాని నుంచి జనరేట్ చేయగలుగుతాము.
ఉమ్.
ఎప్పుడు కూడా పౌల్ట్రీ ఫీల్డ్లో డిసీజ్ రాకముందే మనం తగిన జాగ్రత్తలు తీసుకొని మంచిగా రన్ చేసుకుంటే అన్న దీనికి మించిన ఫీల్డ్ ఇంకో ఫీల్డ్ లేదు.
ఇంకోటి లేదు.
అది
ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇంకా ఎగ్స్ కూడా సప్లై చేస్తున్నారు కదా మీరు, ఎట్లా ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ కో చిక్స్కైనా ఎగ్స్కైనా ఉందండి?
అవునన్నా, ఉందన్న. మినిమం మినిమం మన దగ్గర వచ్చేసేసి టూ హండ్రెడ్ సిక్స్ తీసుకోవాలి.
ఎట్లా చేస్తున్నారు మామూలుగా? Two hundred
two hundred six నుంచి స్టార్ట్ చేస్తున్నాం డెలివరీ వచ్చేసేసి.
ఓకే.
Bulk ten thousand five thousand తీసుకునే ఫార్మర్లు ఉన్నారు.
ఉమ్.
అలా అయినా సరే మనం ట్రాన్స్పోర్ట్ చేయడానికి మన దగ్గర ఫెసిలిటీ ఉంది.
అంటే కార్గో, ఆర్టీసీ అవన్నీ ఎవ్రీ
ఎవ్రీథింగ్, ట్రైన్ కానివ్వండి, లేకపోతే కార్గో కానివ్వండి, లేకపోతే బై రోడ్ డైరెక్ట్ మనమే మన వెహికల్లో తీసుకెళ్ళి ఫార్మర్కి అందజేయడం కానివ్వండి జరుగుతుంది.
ఇచ్చేయడం. మెయిన్ ఇంకోటి ఎగ్స్
ఎగ్స్ వచ్చేసేసి ప్రెసెంట్ హైదరాబాద్ సిటీ మొత్తం ఫ్రీ డెలివరీ సర్వీస్ నడుస్తుంది.
ఫ్రీ డెలివరీ అనిపిస్తుంది.
ఫ్రీ డెలివరీ మినిమం వాళ్ళు మన దగ్గర ఒక థర్టీ ఎగ్స్ ఆర్డర్ చేస్తే చాలు, మినిమం థర్టీ.
మినిమం థర్టీ
లేదు ఇంకా ఏదైనా హైదరాబాద్ అవుట్స్కట్స్ అన్నా, లేదంటే ఇంకొంచెం ప్లే వేరే ప్లేస్లు అంటే కొంచెం డిస్టర్బెన్స్, కొంచెం డెలివరీ ఛార్జెస్ వాళ్ళని ఛార్జ్ చేస్తాము.
ఎంత పడుతున్నది?
అన్న ప్రెసెంట్ మన దగ్గర రెండు రకాల ఎగ్స్ వచ్చేసి ఉన్నాయి.
ఓకే.
సోనాలి ఎగ్ వచ్చేసేసి ఎయిటీన్ రూపీస్కి ఇస్తున్నాము ఒక ఎగ్ వచ్చేసేసి. మినిమం థర్టీ ఎగ్స్ ఆర్డర్ పెట్టాలి. అలానే కడక్నాథ్ దగ్గర twenty five rupees each one egg, minimum thirty eggs order పెట్టాలి. అవి కూడా అలా కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. హ్యాచింగ్ ఎగ్స్ కూడా పనికి వస్తాయి మన దగ్గర.
సో ప్రైజెస్ అయితే డిపెండ్స్ ఆన్ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయండి. ఇందులో అయిపోయింది ఫైనల్ ఉండే, ఈ రోజు చూసింది ఈ రోజు ఉండొచ్చు, రేపు మారొచ్చు మార్కెట్ ప్రైస్ అండి.
అంతే అంతే అవును.
సో స- అన్నగారు ఫైనల్గా రైతులకు మీ నుంచి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంది? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి ఏ విధంగా మూవ్ ఆన్ కావాలి?
దయచేసి ఫామ్ పెంచాలి లేదా పెంచుతున్న వాళ్ళందరికీ కూడా నా సజెషన్ ఏంటంటే ప్రాపర్గా వ్యాక్సిన్ మెయింటైన్ చేయండి. అలానే వీలైనంత వరకు మీ కోళ్ళని ఆర్గానిక్ మెథడ్లో పెంచడానికి చూడండి. ఆర్గానిక్ మెథడ్లో ఫ్రీ రేంజ్లో బయటకు వదిలి పెంచడం వల్ల ఏంటంటే మ్యాక్సిమం డిసీజులు మనం అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. ఇదొక్కటి చాలా ఇంపార్టెంట్ అనమాట. మీ వల్ల మంచిగా పెంచుతున్న రైతులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉండిద్ది. సో దయచేసి అందరం కూడా ఒక యూనిట్గా వచ్చేసేసి మంచిగా ఆర్గానిక్ మెథడ్లో పెంచడం వల్ల ఎటువంటి డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం లేకుండా ఉంటుంది.
ఇన్ఫర్మేషన్ తీసుకోవాలండి. అది మనం పర్టికులర్గా వెరిఫై చేసుకొని స్వయంగా మనం ధృవీకరించుకొని ఓకే ఇది వర్తి, మనకు వాల్యుబుల్, మనం చేయగలుగుతాం, దీంతో తట్టుకొని ముందుకు నిలబడగలుగుతామని మనం స్వయంగా నిర్ధారించుకున్న తర్వాత ఈ రంగంలోకి రావాలని అన్నగారు మాకు మంచి సలహా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎలాంటి చిక్స్ కావాలన్నా, ఎగ్స్ కావాలన్నా, వీటిని మార్కెటింగ్ చేసుకోవాలన్నా, starting to ending vaccination LaSota కానీ, గంబోరా కానీ, ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ కానీ, దాన్ని మార్కెట్ ఏ విధంగా చేసుకోవాలి, వాటిని ఏ విధంగా పెంచుకోవాలి, అసలు ఏ విధంగా ఆర్గానిక్ మెథడ్లో పెంచుకుంటే బాగుంటాయి, ఇలాంటి మరెన్నో విషయాలు కూడా మనకు అన్నగారు తెలియజేయడం జరిగింది. మీకేమైనా వివరాలు కావాలన్నా కూడా అన్నగారిని సంప్రదించారు. యూట్యూబ్ పరంగా మాత్రం మీకంటూ ఒక సమాచారం మాత్రమే ఇస్తున్నామండి. మీరు స్వయంగా ధృవీకరించుకున్న తర్వాత మాత్రమే ప్రొసీడ్ కాండి. Thank you అండి మీ విలువైన సమయాన్ని కేటాయించింది.
Thank you thank you అన్న.